అందరికీ హాయ్. ఖాళీ పళ్ళెం చూపిస్తున్నానేంటి అనుకుంటున్నారా? ఈరోజు మన వీడియో పళ్ళుతో మొదలు పెడదాం. ముందుగా జాంపళ్ళు పెడుతున్నాను చూడండి, ఎంత బాగున్నాయో ఈ జాంపళ్ళను. ఇప్పుడు నేను చూపించే పళ్ళన్నీ కొని తెచ్చినవే. అయితే ఈ జాంపళ్ళను ఎంతో చక్కగా ప్యాకింగ్ చేసి అమ్ముతున్నారు. కానీ ఈ ఆర్గానిక్గా పండించారని నేను చెప్పలేను, కానీ చూడ్డానికైతే చాలా ముచ్చటగా ఉంటాయి. మన చెట్లకైతే ప్రస్తుతానికి లేవు, అన్నీ పింజలతో ఉన్నాయన్నమాట. ఇంకా ఒకటి ఒకటి అలా చూపిస్తున్నాను చూడండి. ఈ యాపిల్స్ ఎంతో అందంగా ఉన్నాయి కదా, కానీ రంగులు వేస్తారని విన్నాను. కానీ ఏదైనా చూడ్డానికి పళ్ళు పళ్ళే కదా, ఎంతో అందంగా ఉంటాయి, ఎంతో రుచికరంగా ఉంటాయి. చూడగానే కడుపు నిండిపోయినట్టు అనిపిస్తుంది. ఇంక ఈ కమలాలు ఎన్నో రకాలు ఉంటాయి, కానీ మనం అందంగా ఆకర్షణీయంగా ఉండే కమలాలు కాకన్నా ఇలా నారింజకాయల్లా కనిపించే కమలా పళ్ళు ఎంచుకొని తెచ్చుకోవాలి. వీటి పేర్లు చాలా ఉంటాయి, నాగపూర్ కమల, ఏ రకరకాల పేర్లు ఉంటాయి. దీన్ని ఏమంటారో గుర్తులేదు, కానీ ఈ విధంగా ఉన్న పళ్ళు అయితే చాలా తియ్యగా చాలా బాగుంటాయి. అందంగా ఆకర్షణీయంగా కనిపించేవి ఒక్కొక్కసారి లోపల బాగోవు. కారణం ఏంటో నాకు తెలియదు, కానీ చూడండి, ఇలా మీతో మాట్లాడుతుండగానే సగం పళ్ళెం అయితే నిండిపోయింది. ఇంకపోతే ఇంకా ఉన్నాయి, చూపిస్తాను. నాకు తెలియని పళ్ళు ఎన్నో, కొన్ని వందలు వేల రకాలైతే ఉన్నాయి. తెలిసిన పళ్ళు అయితే పూర్వం 4-5 రకాలే, అవి కూడా మన తోటలో కాసినవే. ఇప్పుడైతే ఎన్నో రకాలు వస్తున్నాయి. ఈ పండు పేరు అయితే నాకు తెలియదు. నా చిన్నప్పుడు ఇంకా మా తండ్రి గారు ఏడపళ్ళు అని తెచ్చేవారు. ఇంకా కొంచెం చిన్నగానే ఉండేవి, ఒలుచుకోవడం కూడా కష్టంగానే ఉండేది. కాకపోతే లుడుగు లుడుగు అని కాయపలంగా తినేయచ్చు, గోళీకాయలంతేసి ఉండేమాట. ఇప్పుడు ఆ ఏడపళ్ళు ఉన్నాయో లేదో తెలియదు, కానీ ఇవి చూస్తే నాకు అయ్యే గుర్తొచ్చాయి. వీటి పేరైనా తెలిస్తే మీరు కొంచెం నాకు చెప్పండి, ఎందుకంటే మా రాజుగారు తెచ్చారు, అక్కడ వాళ్ళు ఏం చెప్పారో మరి నాకు తెలీదు. వీటి పేరు చెప్పే ఉంటారు. కమలాలాగే ఉంది కానీ కొంచెం తీయగా ఉంది, జ్యూస్ చాలా ఎక్కువగా ఉంది. మీకు ఎక్కడైనా సందర్భం అయితే తెచ్చుకోండి, పళ్ళు అయితే చాలా బాగున్నాయి. ఇంక ఇలాగా మనం మీతో మాట్లాడుతూ ఉండగానే ఒక పక్క పళ్ళు అంతా నిండిపోతూనే ఉంది. చూస్తున్నారా ఎన్ని రకాల పళ్ళు. ఇంకా ఎక్కడైనా చూసినప్పుడు, ఇది నేను ఫస్ట్ టైం చూసినప్పుడు తినలేదు, కానీ ఇది రెండోసారి నేను చూడడం. ఇప్పుడు తిని చూశాను, చాలా బాగుంది. ఎన్నో రకాల పళ్ళు కనిపించినప్పుడు అబ్బా ఇవి ఎక్కడ దొరుకుతాయో అని అనుకుండేదాన్ని. ఇప్పుడు మా విజయనగరంలోనే అన్ని రకాల పళ్ళు దొరుకుతున్నాయి. ఏ సీజన్లో ఆ పండు దొరుకుతుంది. ఇంక ఈ పండు పేరు మీ ఎవరికైనా తెలిస్తే చెప్పండి. నేను విన్నాను కానీ మర్చిపోయాను. కానీ కొన్ని పళ్ళ పేర్లు నోరు కూడా తిరగవు, అలా ఉంటాయన్నమాట. ఇది చూడ్డానికి టమాటాలాగా ఉంటుంది, తినడానికి కొంచెం ఆపిల్లాగా ఉంటుంది, కానీ ఒక 10 పళ్ళు కలిపితే రుచి ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఒక 4-5 పళ్ళు ఒకేసారి తినేసినా ఏమీ తిన్న ఫీలింగ్ అయితే రాదు, అలా ఉంటుంది. చల్లగా ఐస్ క్రీమ్ లాగా నోట్లోకి జారిపోతూ ఉంటుంది. పండు పైన ఎలా ఉంటుందో లోపల కూడా అదే రంగు ఉంటుంది. చాలా రుచిగా ఉంది. ఫస్ట్ టైం అయితే మా పాప వాళ్ళ ఇంట్లో తిన్నా అనమాట. ఈ పళ్ళు ఎంత బాగున్నాయో, ఎక్కడ దొరుకుతాయో కానీ అని అనుకున్నాను. ఇప్పుడు మా విజయనగరంలోనే దొరికేశాయి.
ఇవి వీటి గురించి మా రాజుగారితో ఒకసారి అన్నా అనమాట. పళ్ళు చూశాను ఎంత బాగున్నాయో అన్నాను. అవి గుర్తు పెట్టుకొని ఇన్ని రకాల పళ్ళు అయితే పట్టుకొచ్చారు. నాకు పళ్ళు అంటే చాలా ఇష్టం, కానీ ఈ కొట్టే మందులు చూసి అయితే భయం వేస్తుంది. అయినా తప్పదు, ఇష్టం కదా. శుభ్రంగా పసుపు వేసి కడుక్కొని తొక్కల్చుకునేది అయితే ప్రాబ్లం ఉండదు. ఇంకా అన్నీ పెట్టిన తర్వాత మన ఇంట్లో పండు పెట్టకపోతే బాగోదని ఫ్యాషన్ ఫ్రూట్ మీకు చూపించాను కదా, అదైతే పెట్టాను. ఇంకా అంజీరు నల్లగా ఉందేటి అనుకోకండి, మా అంజీరు చెట్టుకి పళ్ళు ఇలాగే ఉన్నాయి. కోస్తే లోపల చాలా బాగుంది. ప్రసాదాలన్నీ చేసి స్వచ్ఛమైన ఆవు నెయ్యి అభికారం చేసినట్టు ఆ పళ్ళన్నీ పెట్టి ఈ పండు పైన పెట్టానమాట. ఇంకా అన్నీ స్వచ్ఛమైపోవాలని నా అభిప్రాయం. చూశారుగా మా పళ్ళు బుట్ట పళ్ళు నిండిపోయింది, ఎంత బాగుందో కదా అందంగా. ఇంకా నేను చెప్పేది ఏంటి అంటే, మనం శుభకార్యాలకో పెళ్ళిళ్ళకో ఫంక్షన్లకో పళ్ళు డెకరేషన్ చేసినప్పుడు ఇలాగా ప్లాస్టర్లు, ప్లాస్టిక్ కవర్లు, ఇంకా రకరకాల లేసులు అన్నీ డెకరేషన్లు అయితే చేస్తాం కదా. అవి వాడేసిన తర్వాత బయట పడేయద్దు. ఎందుకంటే ఇవి తొక్కలతో పాటు మనం బయట పడేస్తే ఎన్నో రకాల మూగజీవాలు తింటాయి వాటిని. ఇప్పుడు నేను చూపించే ఈ ప్లాస్టర్ ఆవుకో దేనికో కడుపులోకి వెళ్ళింది అనుకోండి, అది పాపం ఎంత గింజుకుంటుందో కదా. మనం ఫుడ్ పాయిజన్ అయితేనే ఎంతో ఇబ్బంది పడతాం. ఇలాంటి ప్లాస్టిక్ కడుపులోకి వెళ్తే ఇంకా అది అరగదు, బయటికి రాదు కదా, ఎన్నో ఇబ్బందులు. అందుకని నాకు సంబంధించినంత వరకు నేను జాగ్రత్తగానే ఉంటాను. ఈ డెకరేషన్లు చేసినవి అన్నీ పట్టుకెళ్ళి బయట వేస్తాం రోడ్ల మీద మనం, అవసరం అది పని అయిపోయాక. కానీ ఇలా అందంగా పేర్చుకొని ఒక అందమైన బట్ట పైనే ట్రాన్స్పరెంట్ క్లాత్ వేసి కట్టుకున్నా కూడా అందంగానే ఉంటాయి డెకరేషన్లు. అలా చేసి నిజమైన పువ్వులతో డెకరేషన్ చేసుకుంటే ప్లాస్టిక్ పువ్వులు కాకుండా ఆ క్షణానికి అందంగా ఉంటాయి. పువ్వులు బయట వేసినా కూడా ఆవులు అవి తిన్నా కూడా ఏమీ అవ్వవు. ఇది నేను చూశాను కాబట్టి నాకు బాధ అనిపించింది, అందుకని చెప్తున్నాను. ఎవరైనా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటారని అనుకుంటున్నాను. మీకు ఈ నా అభిప్రాయం నచ్చితే మీరు నాతో ఏకీభవిస్తారని భావిస్తున్నాను. నిజమే కదా, మూగజీవాలకి ఇబ్బంది, ప్రకృతికి మూగజీవాలకి ఇబ్బంది కలగకుండా చెయ్యాలి మనం చేసే పని. ఇది ఇలా అంటుకుంటే ఊడదు కదా, కడుపులోకి వెళ్ళినా ఏ మూలనో అంటుకొని ఉండిపోతుంది. ఇలాంటి ప్లాస్టిక్ వస్తువుల్ని మనం డెకరేషన్లకి వాడకుండా ఉంటే మంచిది అని నా అభిప్రాయం. ఇంకా పువ్వులకి డెకరేషన్ అప్పుడు అల్పీలు, పిన్నులు, గుండు సూదులు కూడా గుచ్చుతారు. ఆ పువ్వులన్నీ పట్టుకెళ్ళి బయట వేస్తారు. అది ఎంత ప్రమాదమో ఒకసారి ఊహించుకోండి. చిన్నపిల్లలు పరిగెట్టుకెళ్ళినప్పుడు కాలు గుచ్చుకోవచ్చు, లేకపోతే మూగజీవాలు నోట్లో గుచ్చుకోవచ్చు, లేకపోతే కడుపులోకి వెళ్ళొచ్చు. మనం కొంచెం ఇలాంటివన్నీ తగ్గించుకుంటే మంచిది అని నా అభిప్రాయం. ఏమంటారు మరి? ఇంక మన వీడియోలోకి వెళ్దాం రండి. ఇంక ఈ మొక్కలు వీటి పేరైనా తెలిస్తే మీకు నాకు చెప్పండి. ఈ మొక్కలు నేను ఎన్నో సంవత్సరాల కిందట ఒక 6 మొక్కలు అయితే తెచ్చారు మా రాజుగారు. మేము బయటికి వెళ్ళే పద్ధతి అప్పట్లో ఉండేది కాదు, ఇప్పటికీ కొంచెం చాలా తక్కువేలండి. ఏదైనా సందర్భం అయినప్పుడే నర్సరీ దగ్గర కనిపిస్తే ఆగుతాం మొక్కల మీద ఇష్టం వల్ల, కానీ ఇప్పటికీ బయటకు తిరగడం కొంచెం తక్కువే.
మొక్కలన్నీ మా రాజుగారు ఎక్కడి నుంచైనా తెప్పిస్తూ ఉంటారు, లేదంటే వారికి సందర్భమైనప్పుడు తెస్తూ ఉంటారు. ఎన్నో సంవత్సరాలు, 30 సంవత్సరాలు కిందట ఈ మొక్కలైతే ఒక 6 మొక్కలైతే పట్టుకొచ్చారు. అప్పటి నుంచి నేను వీటిని డెవలప్ చేసుకుంటున్నాను. ఆ 6 మొక్కల్లోని 4 అయితే అప్పట్లో పెంచడం రాక చనిపోయి 2 బతికాయన్నమాట. ఆ 2 మొక్కల్ని కొమ్మలు ఈ మొక్కలు ఏంటంటే కొమ్మలు బతుకుతాయి, గాలి వేసినప్పుడల్లా చక్కగా గాలికి తలలు ఊపుతుంటాయి, రంగురంగులు కాలాన్ని బట్టి రంగులు మారుతాయి, ఎన్నో రంగులు, coffee colour, maroon, pink, baby pink, white stripes వస్తాయి, చుక్కలు వస్తాయి, ఇలా రకరకాల రంగులు మారుతాయి. నాకైతే చాలా ఇష్టం. వీటి వల్ల ప్రకృతికి కానీ ఈ ప్రకృతిలో దేనికి హాని జరగదు ఈ మొక్క వల్ల. దీనివల్ల ఏ సైడ్ ఎఫెక్ట్స్ రావు. చాలా అందంగా ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది. లో మెయింటెనెన్స్, చక్కగా వేస్తే ఒకసారి ఎంతో బాగా బతుకుతుంది, కొమ్మ బతుకుతుంది. కొమ్మ ఇరిసి మనం పక్కన పెడితే ఇంకో మొక్క అవుతుంది. అందుకని నేను ఇలా ఎక్కువ ఒకే చోట వేసుకున్నాను. ఎంత బాగున్నాయో మీరు చూస్తున్నారు కదా. ఇవే కాదు, ఇంకా కొన్ని క్రోటన్ మొక్కలు అయితే చూపిస్తాను. క్రోటన్స్లు ఎంతో అందంగా ఉంటాయి కదా, ఎవరికి ఏ హాని చేయవు. ఇంక ఈ గ్రీన్ క్రోటన్ ఇక్కడ ఎందుకు వేసానంటే ఈ పింక్ కలర్ మొక్క పక్కనే ఈ గ్రీన్ చాలా అందమైన గ్రీన్ అన్నమాట. చింత మొక్కలాగా ఉంటుంది కానీ ఎంతో అందంగా ఉంటుంది. దీన్ని బాన్సాయి కూడా చేసుకోవచ్చు. ఈ పింక్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంటుందని ఇక్కడ ఈ లైన్ అంతా క్రోటన్స్లు పెట్టాను. ఇంకా మరికొన్ని క్రోటన్స్లు ఇంకో వీడియోలో చూపిస్తాను. అక్కడ చూడండి, మీకు మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తున్నాను ఎంత అందంగా ఉన్నాయో కదా. ఇలా మొక్కల్లో నడుస్తున్నా, మొక్కల్లో తిరుగుతున్నా ఏదో తెలియని ఒక ఆనందం అయితే నాకు అనిపిస్తుంది. నాకు మొక్కలంటే ప్రాణం, చాలా ఇష్టం. ఎన్నో రకాలు వేస్తూ ఉంటాను. అలాగా పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, క్రోటన్ మొక్కలు, కాయగూరలు, ఆకుకూరలు అన్ని రకాలు వేస్తాను. కాకపోతే మనం ప్రతి సంవత్సరం రీపాటింగ్ చేసుకొని కొత్త మొక్కలు తెచ్చుకొని వేసుకోవడం చాలా పెద్ద పని కదా. మాది కొంచెం గార్డెను ప్లేస్ అయితే కొంచెం పెద్దది. అందుకని పర్మనెంట్గా ఉండే, స్టాండర్డ్గా ఉండే కొన్ని ప్లేసుల్లో అయితే ఇలా స్టాండర్డ్గా ఉన్న మొక్కలు వేసేసాను, అస్తమానం మార్చుకోవడానికి అవ్వకుండా. కొన్ని ప్లేసుల్లో అయితే సీజన్ ఫ్లవర్స్, కొన్ని ఆకుకూరలు. ఈ మొక్క వేరే, ఆ మొక్క లాంటిది కాదు, ఇది వేరే. ఈ మొక్కలన్నీ స్టెమ్స్ బతుకుతాయి, అది చాలా బాగుంటుంది. అక్కడే కాదు, ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ మరికొన్ని మొక్కలు ఉన్నాయి. ఈ తాటి చెట్లలాగా ఉండే మొక్కలైతే నాకు ఎంత నచ్చాయో, ఆ కోసం ఒకటి ఈ కోసం ఒకటి పెట్టి మధ్యలో క్రోటన్స్ వేసి అటువైపు కృష్ణతామ్ర, ఇటువైపు కెలోడియం పెట్టాను. ఇప్పుడు ఇలా ఈ సంవత్సరం అంతా ఇలా పచ్చగా ఉంటుంది, గార్డెన్ అందంగా ఉంటుంది. ఏ సీజన్లో ఈ రంగురంగులు మారుతూ ఉంటాయి అన్నమాట. ఈ ఫ్లవరింగ్ సీజన్ వచ్చినప్పుడు వాటి మధ్యలో ఫ్లవర్స్ అక్కడక్కడ పెడతాను, ఇంకా అందం రెట్టింపు అవుతుంది. ఇవన్నీ ఎంత బాగున్నాయి చూడండి. నేను మళ్ళీ ఒక్కొక్కటి మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ క్రోటన్స్ అన్నమాట. ఇవేంటంటే మనం చక్కగా కొమ్మ ఇరిసి ఇంకో చోట పెట్టుకుంటే బతుకుతుంది. నేను వీలైనప్పుడల్లా కత్తిరించినప్పుడు పెడతా ఉంటాను, ఎందుకంటే ఇవి ఒక్కొక్కసారి చచ్చిపోతూ ఉంటాయి. అప్పుడు మనకి ఇంకొకటి దగ్గర ఉందనుకోండి, తెచ్చి మళ్ళీ మనం వేసుకోవచ్చు అన్నమాట. ఈ మొక్కను చూస్తే నాకు ఒక కుక్కపిల్ల గుర్తొస్తుందో. ఈ రకం కుక్కలు ఉంటాయి చాలా, 1,00,000 2 లక్షలు ఉంటాయట. అలాంటి కుక్కలను చూసాను. ఆ కలర్ కుక్కలు ఎంత బాగున్నాయి, అదే గుర్తొస్తుంది మొక్కను చూస్తుంటే. ఎంత బుషీగా అందంగా భలే వచ్చింది కదా. ఇవి ఇంకో లైన్ మాట. అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకం సేకరించి వేసానమాట. ఎప్పుడైనా సందర్భం అయినప్పుడు మన దగ్గర లేని కనిపించినప్పుడు ఇలా తెచ్చేస్తూ ఉంటాను. ఇంక ఈ పింక్ కలర్ ఆకులు వచ్చిన మొక్కలు అయితే ఈ ఒక లైన్ అంతా అదే కలర్ ఉండాలని ఇందాక చూపించాను కదా, అక్కడ కూడా ఒకే కలర్ వేసాను. ఈ రంగురంగులు వేసాను మధ్యలో, అవి ఇటు సైడ్ ఉన్నాయి ఒకే రకం వేసాను అనమాట. ఈ లైన్ అంతా ఒకే రకం అన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి ఈ మొత్తం ఈ ప్లేస్ అంతా మధ్యలో కొన్ని అటు సైడ్ కొన్ని ఇటు సైడ్ కొన్ని ఇలా పెట్టాను. ఎంత బాగున్నాయో కదా అసలు. ఇలా మొక్కల్లోంచి తిరిగితే ఉంటుంది, ఎంత హాయిగా ఉంటుందో. మొక్కలంటే ఇష్టపడే వాళ్ళకిలండి స్వర్గం నరకం అంటారు కదా, అవి ఎక్కడో ఉండు, మన ఆలోచన విధానాల్లోనే ఉంటాయి. మనం మన అందుబాటులో మన దగ్గర ఉన్న వాటితో మనం సంతృప్తిగా హాయిగా జీవించడమే స్వర్గం. మన ఎదురుగుంటా అన్నీ ఉన్నా ఏదో లేదా ఏదో లేదు ఏదో కావాలి అని బాధపడుతూ కూర్చోవడమే నరకం. ఏమంటారు? నిజమంటారా కాదంటారా? నాకైతే మొక్కల్లో తిరుగుతూ ఉంటే హాయిగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ ఈ మొక్క కోసం నేను ఎన్నో సంవత్సరాలు ప్రయత్నించాను. నేను వెళ్ళే టైంలో నర్సరీలో ఉండేది కాదు, దాని పేరు నాకు తెలిసేది కాదు. ఒకసారి నర్సరీకి వెళ్తే టక్మన్ కనిపించింది, టక్మన్ తీసి తెచ్చేసుకున్నాను. ఎందుకో తెలుసా? ఇలా సీతాకోక చిలుకలు, పిచ్చుకలు, రామచిలుకలు, ఉడతలు ఎన్నో వస్తాయి ఈ పువ్వుల్లో. మరి అంత తేనె ఉంటుందో ఏమో మరి తెలీదు, అంత బాగుంటుంది ఈ చెట్టున్న దగ్గర. నేను ఒక కవితలో రాశానులేండి, కవిత చాలా అందంగా రాశాను. కానీ దాని మీనింగ్ ఏంటంటే, ఎన్నో జీవరాశులను పెంచే బదులు ఒక వృక్షాన్ని పెంచితే ఎన్నిటికో ఆవాసం అవుతుంది అని ఒక కవితలో రాశాను. ఈ చెట్టును చూస్తే నాకు అది గుర్తొచ్చింది, అలానే అనిపించింది. ఈ చెట్టు చుట్టూ ఎన్ని జీవులు ఉంటాయో, అంత ఇష్టం మాట ఈ చెట్టు అంటే అన్నిటికీ. నాకు ఇష్టమే చాలా. వీడియోలో కంటే బయట అయితే చాలా అందంగా ఉంటుంది, గుత్తు గుత్తులు పువ్వులతో నిండుగా ఎప్పుడు సంవత్సరం అంతా పూస్తూనే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ప్లేస్ ఉంటే ఇలాంటి మొక్క ఒకటి వేసుకోండి, ఎందుకంటే సంవత్సరం అంతా పూస్తూనే ఉంటుంది. ఆ పక్కనున్న హైబ్రిడ్ సువర్ణగన్నేరు ఒకటి, ఇదొకటి, రెండు కూడా అవి పూజకి పనికొస్తాయి. ఇవి కూడా పువ్వులు చిన్నగా ఉంటాయి, మనకి నచ్చితే పూజకి వాడుకోవచ్చు. ఇంక ఇక్కడ చూడండి సీతాకోక చిలుకలు నేను అలా తిరుగుతూ ఉంటే మీకు ఇంతకుముందు పెద్దవి నలుపు రంగు ఉన్నాయి చూపించాను కదా, అవైతే వచ్చి పొరపాటుగా మీదన వాలేస్తూ ఉంటాయి, చేతుల మీద తల మీద. అలాగే ఇది కూడా దగ్గరికి వచ్చి వాలుతుందేమో అని ప్రయత్నించాను, కానీ నన్ను చూసి ఎగిరిపోయింది. ఎంత బాగుంటాయో రంగురంగుల సీతాకోక చిలుకలు. ఇంక ఈ కాలం వచ్చిందంటే ఎన్నో సీతాకోక చిలుకలు అలా ఎగురుతూనే ఉంటాయి. కానీ మా చుట్టుపక్కల మామిడి తోటలు ఉంటాయి అందరికీ. మామిడి తోటలకి మందులు కొడతారు, ఆ మందులకి పాపం కొన్ని అయితే చనిపోతూ ఉంటాయి అన్నమాట. మన గార్డెన్లోనే ఉండిపోతే ఎంత బాగున్నా అనిపిస్తుంది అలా మందుల దగ్గరికి వెళ్ళకుండా. ఇంక ఇక్కడ ఒక ఉడత మనకి ఒక మంచి సందేశాన్ని అయితే పంపించింది. అదేంటంటారా?
మన కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అని ఉంది కదా, అలాంటిదే. మనం మన శ్రమ మీద మనం మన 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 మీద మనకి నమ్మకం ఉండి, మన శ్రమ మీద మనకు నమ్మకం ఉండి, మన సంకల్పం దృఢమైంది అయితే ఏదైనా సాధించవచ్చు అని. అదంత ఈజీగా పట్టుకెళ్ళిపోవట్లేదు చూసారా, ఎంతో కష్టపడి సంపాదించుకొని ఆ పీచు పట్టుకెళ్తుంది. నేను కుండీలకి ఒక నారగోన్లు వేస్తూ ఉంటాను తడిపేసి. తర్వాత క్లాత్స్, ఇంట్లో పనికిరాని క్లాత్స్ అన్నీ ఇంతకుముందు మామూలుగా వేసేదాన్ని. ఇప్పుడు నైటు పసుపులో నానబెట్టి మన్నాడు తీసి వేస్తున్నాను అనమాట. ఆ క్లాత్స్ ఎన్నో పట్టుకెళ్తాయి. ఈ నారగోన్లు పిచ్చుకలు పక్షులు కూడా అట్లా నారలు తీసుకొని పట్టుకెళ్తాయి పట్లు పెట్టుకోవడానికి. అలాగే ఉడతలు కూడా పట్టుకెళ్తాయి. చూడండి అది ఎంత కష్టపడి తనకి కావాల్సిన పీచుని పట్టు వదలని విక్రమార్కుడు అంటారు కదా, ఆ విధంగా అసలు నేను దగ్గర దగ్గరికి ఇంకా అలా దగ్గర దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తున్నా కూడా దాని ప్రయత్నం అయితే ఆపలేదు. అదే మనకి ఇచ్చిన మంచి సందేశం. ఎన్నో మంచి సందేశాలు ఇస్తూ ఉంటాయి ఈ ప్రకృతిలో అన్నీ మనకి అర్థం చేసుకోవాలి. కానీ చూడండి, అది మన చుట్టూ ఎన్నో ఇబ్బందులున్నా మన గోల్ ఒకటి పెట్టుకొని అనుకున్నది సాధించాలి. ఇప్పుడు యూత్ అందరికీ ఇలాంటి ఉదాహరణలు ఎంతో ఉపయోగపడతాయి. ఎందుకో తెలుసా, ఎక్కడ పడితే అక్కడ విరివిగా మత్తు పదార్థాలు, ఈ గంజాయి, గుట్కా ఇలాంటివి ఉంటాయి కదా, అవి పల్లెటూర్లు కూడా పాకేసాయి. అందరూ తల్లిదండ్రులు ఇబ్బందులు అయితే పడుతున్నారు ఈ పిల్లల చేష్టల వల్ల. అవి కానీ ఇంకా అందరు ప్రతి ఒక్కరికి అలవాటైపోతుంది. దాని నుంచి బయటపడాలి అంటే ప్రతి ఒక్క పిల్లవాడు ఏదో గోల్ పెట్టుకొని దానికి కృషి చేయాలి. ఎప్పటికొకప్పటికి సాధిస్తాం. ఎన్నో సంవత్సరాలు సాధించి ఓడిపోయాము అని ఆపేయకూడదు. గెలుపు దగ్గరికి వెళ్ళాక ఆపేస్తాం మనం ఏ పనైనా. అదే మనం ఓపికగా ప్రయత్నం చేసామనుకోండి విజయం సాధిస్తాం. అదొక్కటి దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా పిల్లలు. ఇంక ఇక్కడ చూడండి, వాటితో పాటు పువ్వులు మేము కూడా ఉన్నాం అన్నట్టు ఎన్ని పువ్వులు నేను కట్ చేసినప్పుడు మీకు చూపించాను కదా. కటింగ్స్ చేశాక ఇంక ఇన్ని పువ్వులు అయితే వచ్చాయి. ఇలా పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, క్రోటన్స్ అవి ఇవి అని కాకుండా మనకి అనుకూలంగా ఉన్న మొక్కలన్నీ పాతుకుంటే వృక్షో రక్షిత రక్షిత అంటారు కదా. ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటితే మనకి కాలుష్యం తగ్గుతుంది, పచ్చదనం పెరుగుతుంది. అందరం కలిసి పచ్చదనాన్ని విరివిగా పెంచుదాం, పొల్యూషన్ని కొంచెం తగ్గిద్దాం. ఏమంటారు? నా వంతు సహాయంగా నేను ప్రకృతికి ఇలా మొక్కలతో సాయపడుతున్నాను అనుకుంటున్నాను. ఇవి నాకు కూడా ఉపయోగపడుతున్నాయి. అందాన్ని, ఆహ్లాదాన్ని, ఆహారాన్ని అన్నిటినీ ఇస్తున్నాయి. నేనైతే సమయం ఎక్కువ వాటితోనే గడపాలని అనుకుంటాను. మరి మీ అందరికీ ఈ వీడియో కానీ, మాటలు కానీ, ఈ దృశ్యాలు కానీ, నేను చెప్పిన సందేశాత్మకమైన మాటలు కానీ ఏవైనా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అలాగే ఇక్కడ సాలిపురుగు చూడండి ఎంత అందంగా ఉందో. నేను ఆ గార్డెన్లో అలా పెత్తనాలు చేసుకుంటూ వస్తుంటే నాతో పాటు వచ్చింది ఇది. ఎంత బాగుందో తెల్లగా సాలిపురుగు.
ఎక్కితే కొత్త బట్టలు వస్తాయని అందరూ అనుకునేవాళ్ళం కదా చిన్నప్పుడు. ఇప్పుడు కూడా కొత్త బట్టలు వస్తాయేమో చూద్దాం. కొనుక్కోకుండా ఏది రాదు, కానీ కొనుక్కోవాలనే బుద్ధి పుట్టాలి కదా. చూద్దాం కొత్త బట్టలు వస్తాయేమో. ఒకవేళ వస్తే మీకు చూపిస్తాను, ఇది నిజమవుతుంది. కానీ నేను అది ఎంత దులిపేసుకున్నా వచ్చి మళ్ళీ చేతి మీదే పాకుతుంది. చూస్తున్నారు కదా, చూడండి, ఇలా దులిపినా కూడా దాని దారం చూడండి ఎంత స్ట్రాంగ్ అయిందో. ఆ దారానికి అలా వేలబడుతూనే ఉంది. ఎన్నిసార్లు దులిపినా మళ్ళీ వచ్చేస్తుంది. పోనీలే అని చెప్పి కాసేపు అలా చేతి మీద ఉంచుకున్నాను. తర్వాత పట్టుకెళ్ళి చెట్టు మీద పెట్టేశాను అనమాట. ఇది ఈరోజు మన వీడియో. ఓకేనా? నచ్చిందా మరి మీ అందరికీ? మీ మంచి మంచి అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే మన వీడియోలో ఏమైనా చిన్న చిన్న లోపాలు అవి ఇవి ఏమైనా ఉంటే చెప్పండి, అడ్జస్ట్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను వర్షం కోసం. ఇప్పుడు తుఫాన్ కదా, ఇలా చల్లగా హాయిగా వర్షం అయితే కురుస్తుంది. 4 రోజుల వరకు మొక్కలకి నీరైతే సరిపోతుంది. మనం వేసిన నీళ్ళ కన్నా వర్షం నీరు ఎక్కువ బలాన్ని ఇస్తుంది మొక్కలకి. చూడండి ఎంత పచ్చగా తయారయ్యాయో. మామిడి తోటలకి, మన పూల మొక్కలకి, పళ్ళ మొక్కలకి, కాయగూరల గార్డెన్కి అన్నిటికీ మంచిదే కదా. ఎంతో హాయిగా అనిపించింది. చూస్తున్నారు కదా, భగవద్గీతలో భగవద్గీత అయినా, బైబిల్ అయినా, ఖురాన్ అయినా, ఏదైనా ఆఖరికి జ్ఞానం ఒక్కటే, సందేశం ఒక్కటే. మనం అర్థం చేసుకునే మంచి మనసు మనకు ఉండాలి. కానీ చూసే కళ్ళను బట్టి, మురిసే మనసును బట్టి, ఆలోచించే జ్ఞానాన్ని బట్టి ఉంటుంది ఏదైనా. ఎందుకు చెప్తున్నాను అంటే మన ఆలోచన విధానాలు మంచిగా ఉంటే అన్నీ అర్థం అవుతాయి, జ్ఞానం ఏంటో తెలుస్తుంది, ఆఖరికి నీతి ఏంటో తెలుస్తుంది. అందుకే భగవద్గీత చదివినా, బైబిల్ చదివినా, ఖురాన్ చదివినా, ఏ చదివినా నీతి ఒకటే, అందరూ ఒకటే అని అర్థం మాట. ఇంక ఈ వర్షం నాకు వర్షంలో అది అర్థమైంది మాట. ఎందుకంటే ఈ వర్షం చూస్తే మీకు అర్థం అవ్వాలి. ఓకేనా? ఉంటాను, బాయ్.